జై శ్రీరామ్ అండి అందరికీ. దేవి నవరాత్రుల్లో భాగంగా రేపు ఆరవ రోజు. రేపటి రోజున అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా ఆరాధించాలి. భండాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి లలితా త్రిపుర సుందరి అమ్మవారు అవతరించారండి. ఆ రాక్షసుడిని వధించేందుకు అమ్మవారు భీకరమైన యుద్ధం చేసింది. అందుకే లలితా అమ్మవారిని కరాంగూలి నకోత్పన్న నారాయణ దశాకృతి అని కూడా పిలుస్తుంటారండి. ఈ అమ్మవారు సాక్షాత్తు ఆదిపరాశక్తి అండి. శ్రీచక్రానికి కూడా అధిష్టాన దేవత. ఈ అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించండి. చాలా విశేషమైన రోజు. నవరాత్రుల్లో ఎవరైతే లలితాదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళకి శత్రుభయం ఉండదు. ఆ ఇంట్లో ధనధాన్యాలకి లోటు ఉండదు, ఆరోగ్య బాధలు ఉండవు, ఆయుష్ పెరుగుతుంది. మాంగళ్యానికి రక్షణగా కూడా అమ్మవారు ఉంటారు. ఇన్ని విశేషాలు ఉన్నాయండి. అమ్మవారిని రేపటి రోజున ఎరుపు రంగు వస్త్రంతో ధరింపచేయండి, లేదంటే కుంకుమార్చన చేసుకోండి. అమ్మవారికి కుంకుమార్చన ఎంతో ప్రీతికరమండి. మీకు కుదిరితే రేపు ఒక్కరోజైనా మూడు పూటలా చేయండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కుంకుమార్చన చేస్తూ ఉండండి. అలాగే నైవేద్యం విషయానికి వస్తే దధ్యోజనము, అల్లం గారెలు, క్షీరాన్నం ఇలా మీకు కుదిరింది ఏదైనా చేయండి. మీకు కనుక ఎర్ర కలువ పూలు, ఎర్ర మందారాలు దొరికితే వాటితో పూజ చేయండి. విశేషము, ఈ అమ్మవారు ఎలా దర్శనమిస్తారు అంటే ఓ చేత్తో చెరుకు విల్లు ధరించి మరో చేతిలో పూల బాణాలు ధరించి ప్రసన్న వదనంతో దర్శనమిస్తారండి. అమ్మవారికి లలితా సహస్రనామం చేయటం విశేషము. ఏ ఇంట్లో అయితే లలితా సహస్రం నిత్యం వినిపిస్తుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉండదు అంటారు, సకల శుభాలు కలుగుతాయి అంటారండి. అయితే లలితా సహస్రనామం మాత్రం గురూపదేశం ఉంటేనే చేయండి, లేదంటే సామూహికంగా చేయవచ్చు. అప్పుడు మీ తండ్రి గారిని తలుచుకొని సామూహికంగా పారాయణ చేయవచ్చు. గురూపదేశం లేకుండా మాత్రం లలితా సహస్రనామం పారాయణం చేయకూడదు. నామస్మరణ చేసుకోండి, ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి, సరిపోతుంది. రేపటి రోజున ఈ అమ్మవారిని పూజించడం వలన ఎవరైతే గురుగ్రహ దోషాలతో బాధపడుతుంటారో వాళ్ళు ఆ బాధల నుండి విముక్తి పొందుతారు. రేపటి రోజున సువాసినులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వండి, కుమారి పూజ చేయండి. ఇలా మీకు కుదిరినంతలో ఏదో ఒక సేవ చేస్తూనే ఉండండి. రోజంతా కూడా నామస్మరణలో, అమ్మ సేవలో తరించండి. నవదుర్గా క్రమంలో రేపటి రోజున దుర్గాదేవిని స్కందమాతగా పూజిస్తారండి. మీకు ఏ రూపం కుదిరితే ఆ రూపాన్ని పూజించుకోండి. ఇదండి నవరాత్రుల్లో ఆరవ రోజు విశేషాలు. రేపు ఏడవ రోజు మరో అవతార విశేషంతో మళ్ళీ కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.